బద్వేల్ మండలంలోని కొంగలవీడు గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థురాలు సుధమ్మ, ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఐదేళ్లలో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేశామని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించామన్నారు. సచివాలయ వ్యవస్థ ద్వారా గ్రామాల్లో ప్రజలకు మెరుగైన సేవలు అందించామని, గ్రామాల్లోనే గ్రామ సచివాలయాలు, ఆర్బీకేలు, విలేజ్ హెల్త్ క్లినిక్లను నిర్మించి నాణ్యమైన వైద్యాన్ని ప్రజలకు అందించామని తెలిపారు. గ్రామ సచివాలయ పరిధిలో కోట్లాది రూపాయలతో ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు చేశామని వివరించారు. అమ్మఒడి, విద్యా దీవెన ద్వారా తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేశామని తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేసిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందని కొనియాడారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రామసుబ్బారెడ్డి, వైఎస్ఆర్సీపీ పెద్దపోల్రెడ్డి, గురివిరెడ్డి, భూమిరెడ్డి, ఓబుల్రెడ్డి, శివ, మండల కన్వీనర్ మల్లేశ్వర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దారా బొందా దా దా ఏదైనా చెప్పాలి.
వెంకటేశ్వర.
దా నిలబడుకో. ఆ రెండు పెట్టేయాలమ్మా.
వాళ్ళందరూ అయితే భయపడతారు. వాళ్ళని సొంతాలను పెట్టండి. వాళ్ళు ఇదే మేము పట్టుకొని ఎందుకు మా పిల్లలు పాల ఉడక రాలేదు కదా.
అది కూడా పట్టుకోవటం ఇంకా ఫోటో అంటది.
మా పిల్లలు
పెద్దమ్మ పెద్దమ్మ
సంతకం పెట్టా.
బాగలేదు బాగలేదు.
బాగున్నారా? జగన్ సార్ ఫ్యాన్ గుర్తు ఓటేయాలా, ఎంపీకి ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు. ఏం తల్లి, జగన్ అన్న వచ్చాక మనకి మంచి ఫ్యాన్ గుర్తు ఓటేస్తారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా చెప్పి ఫ్యాన్
మా ఇట్లా తిరగమ్మా,
మాట్లాడు.
ఇట్లా తిరగండి అమ్మా, ఇట్లా ఇట్లా.
మేడం మధ్యలోకి రావాలా? మీరు మధ్యలో రా.
ఈయన్ని ఉండకూడదు మీద భుజం మీద.
బాగా వచ్చింది.
కొట్టు కొట్టు కొట్టు. ఆల్రెడీ మంచి ఫోటోలు పెట్టినాలే. ఏయ్ తమ్ముడు, సైడ్ రా.
మాట చూడండి అమ్మా.
జై జగన్, జై జగన్, జై జగన్.
పెదయ్య, ఇటు చూడు పెదయ్య.
మళ్ళా అరుస్తులు మళ్ళా ఆయన ఫోన్ ఫోన్ చేయమని చెప్పండి. రేయ్ ఏ ఇట్రా బాబు ఇట్రా.